మక్తల్ మండలం దాదన్పల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రతాప్ రెడ్డి ప్రచారం జోరుగా సాగుతోంది. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. గతంలో సర్పంచ్గా పనిచేసిన తాను ఆర్ఆర్ సెంటర్ కోసం తీవ్రంగా కృషి చేశానని, ప్రస్తుత మంత్రి సహకారంతో అతి త్వరలో ఆర్ఆర్ సెంటర్ కల సాకారం కాబోతుందని తెలిపారు. 17వ తేదీన జరిగే సర్పంచ్ ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. ప్రచారంలో వెంకటన్న, గుగ్గిల ఆంజనేయులు, కురువ భీమప్ప, కురువ నరసింహులు, బీరప్ప, గంగప్ప, గుగ్గిల లక్ష్మన్న, బల్లారి హనుమంతు, వెంకటప్ప సార్, మీదిగేరి హనుమంతు, విజయలక్ష్మి, శంకరమ్మ, లక్ష్మి, గుడిసెల జయమ్మ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాదనపల్లి విలేజ్. నా గుర్తు, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. గత 5 సంవత్సరంలో నన్ను అత్యధిక మేరతో సర్పంచ్ గెలిపించినారు. వాళ్ళు ఇచ్చిన, నేను ఇచ్చిన హామీల ప్రకారంగా ఊరికి ఒక ఏరియాకి కరెంటు లేకుండా కరెంటు చేయించాను. వాటర్ సోర్స్ లేకుండా ఊరికి సదాయి వాటర్ తెప్పించినాను. మాది ముప్పు గ్రామం కాబట్టి వేరే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం లేదు మాది. మేము ఆర్ఎన్ఆర్ సెంటర్ కోసానికి అడిషనల్ ప్రయత్నం చేస్తున్నాము. మాకు 2007లో జియో వచ్చింది. 18 సంవత్సరాల వనవాసం చేస్తున్నాము. మా ఇండ్ల ముందరకు వాటర్ వస్తున్నవి. మంత్రి గారి ద్వారా మన లోకల్ నాయకుడు ముక్తాల ముద్దుబిడ్డ కాబట్టి ఆయన ద్వారా మన గ్రామం డిఎన్ వరకు తెప్పించినాము. ఇప్పుడు ఎలక్షన్ కొన్నందుకు డిఎన్ పడలేదు. అన్ని సర్వేలు అయిపోయినవి, అన్నీ అయిపోయినవి. ఓన్లీ డిఎన్ ఒకటి ఆగింది కాబట్టి నేను గత 5 ఏళ్ళలో చెప్పిన వాళ్ళకి డిఎన్, నేను డిఎన్ ఇప్పించే దగ్గర ఇవ్వని చెప్పినా ఖచ్చితంగా ఏ తీరుతా, మళ్ళీ గెలిచి గ్రామాన్ని ఆర్ఎన్ఆర్ సెంటర్గా తీర్చిదిద్దుతారని దానపల్లి గ్రామ ప్రజలకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్రామంలో అందరూ కూడా అత్యధిక ఓట్లు కత్తెర గుర్తుకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.